అందరికీ నమస్కారం. చాలా చాలా విషయాలు, ఒక్కోసారి అప్రయోజనకరమైనటువంటి విషయాల్ని కూడా అఫ్కోర్స్ నేను కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను నా యూట్యూబ్ ఛానల్లో. కానీ ఒక్కోసారి ప్రయోజనకరమైనటువంటి విషయాలు, వాటిని తెలుసుకుంటే ఉండేటువంటి ఒక ఆ చింతన, దాని మీద ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉన్న విలువైన సమాచారాన్ని కూడా మనం అందించే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే మనం సైన్స్ని, సనాతన ధర్మాన్ని రెండింటినీ కూడా మనం ఒక రకంగా చెప్పాలంటే బ్యాలెన్స్ చేసుకుంటూ నడుస్తున్నటువంటిది ఏదైనా ఉంది అంటే మన భారతదేశం అని చెప్పచ్చు. అటువంటి స్థితిలో సైన్స్ ఏవో అడుగుతాయి, తద్దినం ఎందుకు అని. దానికి అతి గొప్ప సమాచారాన్ని, విలువైన సమాచారాన్ని మన పెద్దలు అందించడం జరిగింది. దీనికి మహాభారతంలో ఒక కథ ఉంది. కుకుద్మి అనే ఒక రాజు ఉండేవాడు. అతనికి రేవతి అనే అందమైన కూతురు ఉండేది. అయితే ఆ అమ్మాయి అందానికి తగిన వరుణ్ణి వెతకటం ఆ రాజుకి పెద్ద తలకాయ నొప్పి అయింది. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అందుకనే ఆ రాజు తనకున్న తపశ్శక్తిని ఉపయోగించి తన కూతుర్ని వెంటబెట్టుకుని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అయితే ఆ సమయానికి బ్రహ్మలోకంలో సంగీత కార్యక్రమం జరుగుతుండటం వల్ల కొద్దిసేపు వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. ఆ తర్వాత సంగీత కార్యక్రమం ముగిసిన తర్వాత బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన కూతురికి తగిన వరుణ్ణి తన రాజ్యంలో కానీ పక్క రాజ్యంలో కానీ ఉంటే చెప్పమని అర్థిస్తాడు, ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ బ్రహ్మ ఆ రాజుతో, నువ్వు నీ కూతుర్ని తీసుకురావటం చాలా మంచిదైంది అన్నాడు. అదేంటి అని అడిగాడు రాజు. నీకు తెలీదా, భూమిపై సమయానికి బ్రహ్మలోకంలో సమయానికి వ్యత్యాసం ఉందని అన్నాడు. నువ్వు ఇక్కడ ఉన్న ఈ కాస్త సమయంలో భూమిపై ఇరవై ఏడు చతుర్యుగాలు గడిచి పోయాయి. మరి ఇప్పుడు ఇక్కడ లేదా అక్కడ నీ వారు కానీ నీ రాజ్యం కానీ లేదు అన్నాడు. దిగ్భ్రాంతి చెందిన రాజు బ్రహ్మను వేడుకొని ఇప్పుడు తాను ఏం చేయాలో సెలవీయమన్నాడు. అప్పుడు బ్రహ్మ, ఇప్పుడు భూమిపై ఇరవై ఎనిమిదవ చతుర్యుగము నడుస్తుంది. అక్కడ మహావిష్ణు అవతారమైన శ్రీకృష్ణుని అన్న బలరాముడు నీ కూతురికి తగిన జోడి, కాబట్టి అతనికిచ్చి నీ కూతుర్ని వివాహం చెయ్యి అన్నాడు బ్రహ్మ. ఇప్పుడు ఒక ప్రముఖ హాలీవుడ్ చిత్రం గురించి మాట్లాడదాం. ఆ చిత్రం పేరు ఇంటర్స్టెల్లర్. ఈ చిత్రం రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ఈ చిత్రం గురించి క్లుప్తంగా చెప్పాలంటే, ఈ చిత్రంలో కథానాయకుడు గతంలో నాసాలో పైలట్గా చేసి ప్రస్తుతం తన ఊరిలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అతనికి ఒక కూతురు, కొడుకు ఉంటారు. కూతురంటే అతనికి పంచప్రాణాలు. ఒకరోజు అతని కూతురు తన గదిలో ఉన్న పుస్తకాల అర నుండి తరచూ పుస్తకాలు వాటంతట అవే పడటం గమనించి ఆ గదిలో దెయ్యం ఉందని భ్రమించి తండ్రితో చెప్తుంది. అప్పుడు ఆమె తండ్రి అదేమీ కాదని వివరించి గతంలో నాసాలో పనిచేసిన తన ప్రొఫెసర్ని కలిసి దీని గురించి వివరిస్తాడు. తన కూతురు గదిలో ధూళి చారలు ఏర్పడ్డాయని, తన జేబులోంచి పడిన నాణ్యాన్ని ఆ ధూళి చారలు ఆకర్షించాయని, వాటిని పరిశీలించి చూసి దాన్ని డీకోడ్ చేశానని, ఎక్కడో ఇతర లోకాల్లో ఉన్న జీవులు భూమిపై ఉన్నవారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెబుతాడు ఆ హీరో. అయితే భూమిపైకి వస్తున్న ఆ పాజిటివ్ తరంగాలపై పరిశోధన చేయగా చేయగా అవి శనిగ్రహానికి, శాటర్న్ దగ్గరలో ఉన్న ఒక పాలపుంతలోని అంటే గెలాక్సీ ఒక గ్రహం నుండి వస్తున్నాయని చెబుతాడు ఆ ప్రొఫెసర్. అయితే అది భూమి ఉన్న పాలపుంత కాకపోవటం వల్ల ఆ పాలపుంతలోకి వెళ్ళడానికి వార్మ్ హోల్ ద్వారా చేరుకోవచ్చని కొంతమంది బృందాన్ని తయారు చేసి ఒక వ్యోమ నౌక మీద వారందరినీ పంపిస్తాడు ఆ ప్రొఫెసర్ హీరోతో పాటుగా. వార్మ్ హోలు అంటే ఒక గెలాక్సీ నుండి ఇంకో గెలాక్సీకి వెళ్ళడానికి దగ్గర దారి అనమాట. అయితే వారి లక్ష్యం ఏంటంటే ఆ పాలపుంతలో మానవ జీవనానికి అనువుగా ఉండే గ్రహాన్ని కనిపెట్టి భూమిపై మనుషుల్ని అక్కడికి తరలించాలని వగైరా వగైరా ఇవన్నీ కూడా ఉన్నాయి. సరే, అప్పటికి ఆ హీరో కూతురు వయసు పది సంవత్సరాలు. ఇక్కడ ఈ విషయం మాత్రం గుర్తుంచుకోవాలి మనం. ఆ తర్వాత కథ ఎన్నో మలుపులు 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 తిరిగి చివరికి ఆ హీరో ఆ పాలపుంతలో ఉన్న కృష్ణ బిలంలోకి, బ్లాక్ హోల్ అంటంగా అందులోకి ప్రవేశిస్తాడు. అయితే అది ఫోర్ డి లోకం. మనం ఇప్పుడు త్రీ డీలో ఉన్నాం, ఫోర్ డి లోకంలోకి ప్రవేశించాడు. మనం ఉన్నది త్రీ డి ప్రపంచం అని మీ అందరికీ తెలుసు. నాలుగవ డైమెన్షన్ కాలం అన్నమాట అది. అంటే నాలుగవ డైమెన్షన్ ప్రపంచంలో మనం కాలంలో కూడా ప్రయాణించవచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు ఆ హీరో కాలంలో ప్రయాణించగలడు అనమాట. అయితే ఆ హీరో కాలంలో ప్రయాణించి తన కూతురు గదిలోకి వెళ్తాడు. అప్పుడు గదిలో ఉన్న తన కూతురికి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ పుస్తకాల అరలో నుంచి పుస్తకాలను కింద పడేస్తాడు. ఇప్పుడు అర్థమైందా? అంటే వేరే లోకం నుండి భూమిపై ఉన్న వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నది భవిష్యత్తులో ఉన్న హీరోనే. ఇక ఆ తర్వాత కొంత కథ నడిచాక ఆ హీరో భూమిపైకి తిరిగి వస్తాడు. అయితే అప్పటికే తన కూతురు ముసలిదైపోతుంది. కానీ హీరో వయసు మాత్రం మారదు. ఎందుకంటే హీరో వెళ్ళిన గ్రహంలో ఒక గంట భూమిపై ఏడు సంవత్సరాలతో సమానం. పైన మహాభారతంలోని కథను చదివి లేదా విని మనం దాన్ని ఒక కథగానే తీసుకుంటాం. కానీ ఆ కథలో నేటి సైన్స్ కన్నా ఎంతో ముందే సమయ విస్ఫారణం, టైం డిలేషన్, కృష్ణబిలం, బ్లాక్ హోల్, వెచ్చని రంధ్రం, వామ్ హోల్ వంటి ఆధునిక సైన్స్ చెబుతున్న వాటిని ఎప్పుడో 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 మన హిందూ సనాతన ధర్మంలో చెప్పబడి జరిగింది. అందుకే స్వామి వివేకానంద అన్నారు, సైన్స్ అభివృద్ధి అయ్యే కొద్దీ సనాతన ధర్మం మరింత బలపడుతూ ఉంటుంది అని. ఇతర లోకాలకు మనకు ఉన్న ఈ కాల వ్యత్యాసాన్నే సమయ విస్ఫోరణం, టైం డిలేషన్ అని నేటి సైన్స్ చెప్తోంది. మనం మహాభారతంలో చదువుకున్నాం, పాండవులు చివరి రోజుల్లో స్వర్గాన్ని చేరుకోవడానికి హిమాలయాలు మీదుగా ప్రయాణం చేశారు.
కానీ స్వర్గం ఉండేది భూమిపై కాదు కదా. మరి స్వర్గాన్ని చేరుకోవడానికి భూమిపై ఉన్న హిమాలయాలకు వెళ్ళడం ఏమిటి అని అనుమానం వస్తుంది. నాకు కూడా వచ్చింది, ఎవరికైనా వస్తుంది కదండి. పైన చెప్పిన వామ్ హోల్ సిద్ధాంతం ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. హిమాలయాల్లో స్వర్గానికి చేరుకునే వామ్ హోల్స్ ఉన్నాయన్నమాట అది నిజమన్నమాట. అలాగే ఆది శంకరాచార్యుల వారు, మనందరం భగవత్ స్వరూపంగా భావించేటువంటి వారు బద్రీనాథ్ వద్ద అంతర్ధానం అయ్యారని ఆయన చరిత్ర చెబుతుంది. అంటే అక్కడ వామ్ హోల్ ద్వారా ఆయన పరంధామం చేరుకున్నారని అర్థమవుతుంది. మన హిందూ సనాతన ధర్మం ప్రకారం మరియు గరుడ పురాణాన్ని బట్టి చూస్తే చనిపోయిన వారికి పదకొండు నుంచి పదిహేను రోజుల వరకు ప్రతిరోజు మనం పిండ ప్రదానం చేస్తూ ఉంటాం. ఆ తర్వాత సంవత్సరం వరకు నెలకొక్కసారి మాసికం అనే పేరిట చేస్తూ ఉంటాం. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉంటాం. ఎందుకో తెలుసా? చనిపోయిన పదకొండు నుండి పదిహేను రోజుల వరకు జీవుడు భూమిపైనే ఉంటాడు. అందుకే ప్రతిరోజు పిండ ప్రదానం చేస్తాం. ఆ తర్వాత జీవుడు స్వర్గానికి కానీ లేదా మనం అనుకునేటువంటి ఆ నరకానికి కానీ చేరుకోవడానికి ఒక సంవత్సర కాలం పడుతుంది గరుడు. అందుకని గరుడ పురాణం ప్రకారం మనం అది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాంగా, తెలుసుకుంటున్నాం కూడా. ఆ సమయంలో భూమిపై నెల రోజుల కాలం ఆ లోకంలోని వారికి ఒక రోజుతో సమానం. అందుకే నెలకొకసారి చేస్తే వారికి రోజుకొకసారి పెట్టినట్టు. ఇక సంవత్సరం తర్వాత స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకుంటారు. అప్పుడు సంవత్సరానికి ఒకసారే పెడతాం. ఎందుకంటే అక్కడ ఒక్క రోజు భూమిపై ఒక సంవత్సరంతో సమానం. ఇలాగే ఎన్నో లోకాలు, ఎన్నో డైమెన్షన్లు ఉన్నాయి. ఈ లోకాల మధ్య ఉన్న వ్యత్యాసమే సమయ విస్ఫారణం, టైం డిలేషన్ అని అంటాం. ఇట్లానే బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని స్నేహితుల్ని అపహరించినప్పుడు కూడా ఒక క్షణం పాటు అది ఒక సంవత్సరం అయింది. అప్పుడు కృష్ణుడే అన్ని రూపాలుగా మారి అందరి పిల్లలుగా, జంతువులుగా మారి బ్రహ్మకి గుణపాఠం చెప్తాడు. ఇలా మన పురాణాల్లో ఎన్ని విషయాలు ఉన్నాయో కూడా తెలియని ఈ ప్రస్తుత సమాజం మన సంస్కృతిని కాదని ఏ తలాతోకలేని పరమాయలో పడుతున్నారు చాలామంది అమాయకులు. మన తర్వాత ఎప్పుడో వచ్చిన మాయలు ఇలాంటి విజ్ఞానంలో మన హిందూ సనాతన ధర్మానికి అసలు దరిదాపుల్లోకైనా వస్తాయా అంటే రావు అనే చెప్పచ్చు. మిత్రులారా, బంధువులారా, కుదిరితే నేను చెప్పినటువంటి ఈ మాటల్ని, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, తప్పేం లేదు. కనీసం చదువుకు చదువుకున్న వాళ్ళకైనా అర్థమవుతుందని నా భావన. ఎందుకంటే చాలా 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 చెప్పినట్టుగా, ముందుగా చెప్పినట్టుగా ప్రయోజనం లేని వీడియోలను కూడా నేను కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను చాలాసార్లు అమాయకంగా, దాన్ని కూడా ఆదరిస్తున్నారు. అటువంటప్పుడు ఇటువంటి విలువైన వ్యాసం నేను చదువుతున్నప్పుడు ఆ చదివిన దాన్ని పది మందికి కూడా షేర్ చేయటం ద్వారా ఇంకో పది మందికి ఈ విజ్ఞానం అందుతుందని భావనతో ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.